ఇమ్మడి రవి ఇమ్మడి రవి తను చేసింది ఏంటంటే, నేను డైరెక్ట్గా ఎందుకు టాపిక్లోకి వస్తున్నా అంటే ఈ సోది చెప్పకుండా డైరెక్ట్ మ్యాటర్ ఏదైతే పాయింట్ ఉందో పాయింట్ టు పాయింట్ చెప్పామని అనుకున్నా. ఇమ్మడి రవి అనే అతను మ్యారేజ్ చేసుకుంటూ కొద్దిగా ఉన్నతమైన కుటుంబంకి చెందిన అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు, అయిపోయింది. మనోనికి మ్యాటర్ ఏమైందంటే, ఎక్కువ ఎక్కడ దెబ్బతిన్నాడంటే మనోడు వాళ్ళ అత్తగారు వాళ్ళ భార్య కొంచెం అది చేసిరట మనోడిని. అందుకే మనోడు చాలా ఇబ్బంది పడ్డాడు. ఇబ్బంది పడి ఏం చేసిండు, ఎట్లయినా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో తనకు టెక్నాలజీ ఏదైతే ఉన్నదో ఆ టెక్నాలజీని యూజ్ యూజ్ చేసుకొని సినిమాలు చూసుడు అట్లా అట్లా చేసి చేసి ఒక వెబ్సైట్ డొమైన్స్ రెండు అమీర్పేటలో ఒకటి, యూఎస్ఏలో ఒకటి డొమైన్స్ కొని అవి రిజిస్ట్రేషన్ చేసుకొని అన్నీ బాగానే చేసిండు. అమీర్పేటలో అది యూఎస్ఏలో ఉన్న డొమైన్స్ ద్వారానే మనోడు దొరికిపోయిండు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ప్లీజ్ మీకు చెప్తున్నా, మనకు సోషల్ మీడియాలో వచ్చే వార్తలను బట్టే చెప్తున్నా నేను, మన ఎన్ని తన వైఫే పట్టించిందని. ఎందుకైనా మంచిది, భార్యలకు ఎవరైనా కొంతవరకు అన్ని విషయాలు చెప్పకుండా ఉండడే బెటర్ ఏమో అనిపిస్తుంది. అందరం భార్య పట్టించిందంటే చెప్తాం చూడండి ఎట్లుంది. కానీ మనోడు ఎందుకు సామాన్య ప్రజలు అంతా ఓన్ చేసుకుంటారు, మా ఠాగూర్ అతనే, చిరంజీవిలో ఠాగూర్లతో పోలుస్తున్నారు, చిరంజీవి ఠాగూర్ సినిమాతో పోలుస్తున్నారు, ఠాగూర్ మాకు మా ఠాగూర్ ఇతనే అని. సలీం లాయర్ సలీం గారు ఇతన్ని ఎట్టి పరిస్థితుల్లో బయటికి తీసుకొస్తా అని ఛాలెంజ్ చేస్తుండు ఆయన లాయర్ గారు, ఆయనకైతే హ్యాట్సప్ చెప్పాలి. కానీ ఒక టికెట్ ధర రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు పెడితే మనకు వచ్చే జీతమే పదివేలు పన్నెండు వేలు ఉంటుంది. అలా ఏం తినాలి, ఏం బతకాలి, సినిమా పోవాలంటే ఎట్లా? ఒకవేళ సినిమా చూడాలి బుద్ధి అయితే ఈ కష్టాలు, ఇవి మనకున్న ఫైనాన్షియల్ ప్రెజర్స్ మీద సినిమా పోవాలనుకున్నా, సినిమా పోయి అది చూడాలంటే ఒక్క వ్యక్తి, నేను ఒక్కరిని పోతేనే సినిమాకి, మన ఒక్కలం పోతేనే ఒక ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అవుతుంది. అట్లాంటి ఫ్యామిలీతోటి పిల్లలు తీసుకొని పోవాలంటే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కావాలి. ఏదైనా మల్టీప్లెక్స్ తీసుకుపోతే మినిమం ఐదు వేలు, పదివేలు ఖర్చు అవుతాయి. ఏంది దాని వీళ్ళ దోపిడీని, వీళ్ళ దోపిడీ గురించి, టికెట్ ప్రైసెస్ గురించి జనాలు ఎక్కువ రవికి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. కానీ రవి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి బుద్ధి చెప్పిండు. కాకపోతే ఏంటంటే నా దృష్టిలో ఏంటంటే కొన్ని మన డేటా ఒకటి, అది ఆ డేటా ప్రైవసీ డేటా అంతా ఎక్కడ పోయిందో, నేను కూడా రెగ్యులర్గా ibommaలో చూసేటోడిని. మన డేటా ఎక్కడ పెట్టిండు మనోడు ఏం తెలియదు, ఎవరికైనా నమ్మిండు అనేది ఎంతైనా మన దేశంలోని చట్టాలను ఉల్లంఘించడం తప్పు తప్పే. బట్ ఎంత తప్పైనా ఇంత హ్యూజ్ రెస్పాన్స్ అనేది నేనైతే అసలు మైండ్ బ్లోయింగ్ భయ్యా. అసలు ఏంది ఇమ్మడి రవి ibomma అదుర్సు ఇమ్మడి రవికి ఎంత జనాల నుంచి చూసిరా? దీన్ని బట్టి మీకు అర్థమవుతుందా? జనాలకి మంచి చేస్తే వాళ్ళు చట్టాలలో తప్పులు చేసిరా, ఒప్పులు చేసిరా, చట్టం ఉల్లంఘించిరా ఉల్లంఘించలేదా ఇవేం పట్టించుకోరు. వాళ్ళకి ఏదో రకంగా మంచి చేసిన వాడిని ఖచ్చితంగా ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు. అవసరమైతే గుళ్ళు కట్టరు, పూజలు కూడా చేస్తారు. ibomma రవికి అట్లా చేస్తారు, అంతగానో ఆరాధిస్తారు. మన దేశంలోని ప్రజలు ఎక్కడైనా అంతే, మన తెలంగాణ అనే కాదు, మన ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ఎక్కడైనా సరే మన పేద ప్రజానికానికి ఎవరైతే మేలు చేస్తారో, కొంచెం చిన్న చిన్న పనులు మేలు చేసినా కూడా వాళ్ళు ప్రజలు ఎప్పుడు మనం అందరం ఎప్పుడు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం. అందు అందుకే కావచ్చు మనోనికి ఇంత రెస్పాన్స్ వస్తుంది. Hats off to Ravi. మరి మనోనికి ఏమేమి జరగబోతుంది నెక్స్ట్ ఏమవుతుందో తెలియదు, కానీ ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో పిచ్చి లేపుతారు మొత్తం ఇమ్మడి రవి, ఇమ్మడి రవి, ఇమ్మడి రవి, ఇమ్మడి రవి, ఇమ్మడి రవి. ఆ సి కళ్యాణ్ అనేట ఆయన నువ్వు నిన్ను ఎన్కౌంటర్ చేసేయాలి వాడిని, ఉరి తీయాలి అది అని అంటే వా సి కళ్యాణ్ సొక్క తిడతారు ఒక్కొక్కరు జనాలు, పిచ్చ తిట్టుడు తిడతారు. ఎవడురా నువ్వు అది అని, నిన్ను చంపేయాలి, నిన్ను కాదు ప్రొడ్యూసర్లను చంపాలి అది ఇది అని అమ్మ నా బుద్ధులు తిడుతారు ఒక్కొక్కరు. చూసుకోండి ఇక నెక్స్ట్ వీడియోలో నేను ఇమ్మడి రవి గురించి పూర్తి డేటాను మొత్తం నేను తీసుకొని మొత్తం ఒక లాంగ్ వీడియో చేస్తాను. అప్పటి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you brother, నాకు ఫుల్ సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి content, folk songs, web series shoot చేయబోతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, రండి నన్ను కలవండి, నా ఐడియాస్ చెప్తాను, నాతో ట్రావెల్ చేయండి. మంచి టీం అయ్యి మనం మంచిగా సోషల్ మీడియాలో మంచి ఇన్ఫ్లుయెన్స్ అవుదాం. Thank you. జై హింద్, జై భారత్.